Hi friends, welcome back SumaTV kitchen. అందరూ ఎలా ఉన్నారు? పిల్లలకి ఎంతో హెల్తీగా మనం ఇంట్లోనే చాలా సింపుల్గా murukulu అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు recipe వచ్చేసి మనం రిబ్బన్ murukulu అనేవి చేస్తున్నాను. ఫస్ట్ అయితే దీనికి కావాల్సినవి బియ్యపు పిండి. అండ్ నేను ఇందులో శనగపిండి యాడ్ చేయటం లేదు, పిల్లడి కోసం అని చేస్తున్నాను కాబట్టి. సో బియ్యపు పిండి అయితే నేను ఇట్లాంటి ఒక కప్పుతో 2 కప్స్ బియ్యపు పిండి తీసుకున్నాను. ఇందులో హాఫ్ కప్ అనమాట పుట్నాల పప్పు తీసుకోవాలి. చూడండి, ఇవి తీసుకొని మనం మెత్తగా పౌడర్ కొట్టేసుకోవాలి. ఇదంతా కూడా చల్లించుకోవాలి. బియ్యం పిండి ఎక్కడ కూడా చిన్న చిన్న అంటే బరకగా ఉంటాయి కదా అక్కడక్కడ, సో అట్లాంటి రవ్వ ఏం లేకుండా నీట్గా చల్లించేసేయాలి. ఇంకా బియ్యం పిండి 2 కప్స్ తీసుకున్నాను కదా, ఇది పక్కన పెట్టేసి ముప్పావు కప్ అంటే ఆ కప్పుకి అదే కప్పుతో హాఫ్ కప్ అనమాట మనము పుట్నాల పప్పు తీసుకోవాలి. నేను ఇందులో జీలకర్ర పౌడర్ వేసాను, ఇంకా అందులోనే వేసేస్తున్నాను. ఇందులో ఇంకా సగ్గుబియ్యం కొద్దిగా వేస్తున్నాను. సగ్గుబియ్యం వేసుకుంటే ఏంటంటే మనకి ఎన్ని రోజులైనా సరే ఎన్ని నెలలైనా సరే పరపడలాడుతూ ఉంటాయి అన్నమాట జంతికలు. అవి కొద్దిగా తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా పౌడర్ కొట్టేసేయాలి. ఇప్పుడు మెత్తని పౌడర్లో చేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు చూడండి, ఇలా మనం పౌడర్ చేసుకున్నాము. సగ్గుబియ్యాన్ని కూడా ఇందులోనే వేసేసాం కదా, ఇది కూడా ఒకసారి చల్లించుకోవాలి. సగ్గుబియ్యం కొంచెం రవ్వ రవ్వగా ఉండిపోతుంది కదా, అది అనేది వచ్చేస్తుంది. సో ఇలా చేసి పెడితే పిల్లలకి చాలా మంచిది అండ్ జీర్ణశక్తి కూడా అవుతుంది. ఇందులో జీలకర్ర పౌడర్ వేస్తున్నాం కాబట్టి జీలకర్ర వేయటం లేదు. జీలకర్ర వేస్తే ఏంటంటే మనకి అంతలానే ఇందులో దిగదనమాట దాని అరోమా అనేది. సో మనం పౌడర్ చేసుకొని వేసుకుంటే అదంతా కూడా మంచిగా పట్టి పిల్లలు కూడా జీర్ణానికి బాగుంటుంది. అండ్ పిల్లలకి ఇచ్చినా సరే మనకి ఎటువంటి టెన్షన్ అనేది ఉండదనమాట శనగపిండి లేకుండా చేసుకుంటే. ఇదంతా కూడా ఇప్పుడు మిక్స్ చేసేసేయాలి. ఇంకా ఇందులోనే తగినంత కారం వేసుకోవాలి. పిల్లలు ఉండేవాళ్ళు తగ్గించుకొని వేసుకోండి, నేను లైట్గానే వేస్తున్నాను. అండ్ కారం ఉంటే మా బాబు అయితే తినడు, చిన్న బాబు కదా, సో అందుకోసమని ఇందులోనే తగినంత ఉప్పు వేసుకోవాలి. మీ రుచికి సరిపడా వేసుకోవాలి సాల్ట్ అనేది. ఇంకా జీలకర్ర పౌడర్ నేను ఎక్కువగానే వేస్తున్నాను, జీరా పౌడరు. అండ్ జీర్ణానికి చాలా మంచిది, హెల్దీ కూడా. అండ్ కలోంజీ కొద్దిగా నలిపేసి వేసేసుకోవాలి. అండ్ కలోంజీ లేకపోతే, ఎందుకంటే అందరికీ తెలియదు అండ్ అందరి ఇంట్లో ఉండదు కాబట్టి కలోంజీ మనము సారీ వామ్ కూడా వేసుకోవచ్చు. అండ్ నేను కొద్దిగా కలోంజీ అండ్ వామ్ కూడా వేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా మిక్స్ చేసేసేయాలి, కలిపేసుకోవాలి. రెడీగా వాటర్ అనేది మనం గోరువెచ్చగా కాచి ఉంచుకోవాలి. గోరువెచ్చగానే వేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఇందులో మెల్టెడ్ బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే గోరువెచ్చగా ఆయిల్ అయినా కాచి వేసుకోవచ్చు. వేసేసి మొత్తం కూడా మిక్స్ చేసేసేయాలి. బటర్ అంతా కూడా మనకి పిండికి ఇలా పట్టించుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ పట్టించుకోవాలి, అప్పుడు నీట్గా ఉంటాయి. అండ్ మనకి జంతికలు కూడా పరపరలాడుతూ వస్తాయి అండ్ చాలా బాగుంటాయి, ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా రావాలి మనకి ఉండ అనేది బటర్ వేసుకున్నాక. సో అటు ఎక్కువ అవ్వకూడదు, ఇటు తక్కువ అవ్వకూడదు అనమాట. మీడియంగా వేసుకోవాలి. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. మొత్తం వాటర్ ఒకేసారి వేసేస్తే మనకి వాటర్ కాంటెంట్ అనేది ఎక్కువైపోయి మళ్ళీ పిండి తక్కువ అయిపోయిందంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనమాట. సో అందుకోసమని చూసుకుంటూ మనం వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకోవాలి. మనకి ప్యాటర్న్ అనేది ఇలా ఉండాలన్నమాట. సో అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇంకా ఒక తడి క్లాత్ అనేది దీని మీద కప్పేసుకోండి. మన రిబ్బన్ జంతికలకి ఇలా ఒక ప్లేట్ అనేది తీసుకోవాలి. ఇలా ఉంటుంది చూడండి. ఇలా ప్లేట్ తీసుకొని ఇంకా మనం జంతికలు గొట్టము రెడీ చేసుకోవాలి. ఆయిల్ పూసుకోవాలి జంతికలు గొట్టానికి రెడీగా. ఇంకా జంతికలు గొట్టానికి ఆయిల్ పూసేసుకొని ఇంకా కొద్ది కొద్దిగా ముద్ద అనేది తీసుకొని ఇందులో పెట్టేసుకొని మన రిబ్బన్ జంతికలు అనేవి వేసేసుకోవాలి. ఇంకా రెడీగా స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని వేడెక్కినాక ఇలా మన రిబ్బన్ జంతికలు అనేవి వేసుకోవాలి. ఒక సైడ్ బాగా కాలినాక రెండో సైడ్ కూడా తిప్పేసుకొని మంచిగా కాల్చేసుకోవాలి. అన్నీ కూడా ఇలానే చేసుకొని తీసుకోవాలి. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, మన రిబ్బన్ murukulu రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎక్సలెంట్గా వచ్చాయి కదా. సో చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇంట్లో బియ్యం పిండి ఉంటే చాలు అండ్ పుట్నాల పప్పు ఉంటే చాలు. చాలా హెల్తీగా ఇలా పిల్లలకి చేసి పెట్టండి, చాలా మంచిది. అండ్ పిల్లలు ఈవినింగ్ టైము స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, ఇట్లా చేసి మనం రెడీగా ఉంచుకుంటే ఇట్లా ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని పెట్టేసుకుంటే సింపుల్గా వాళ్ళకి ఇవ్వడానికి బాగుంటుంది, మనకి సింపుల్గా చేసుకోవడానికి కూడా బాగుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.